GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. వంకాయతో 100 రకాల రెసిపీలు చేయవచ్చు. ఎన్ని రకాలు చేసినా దేనికదే రుచిగా ఉంటుంది. ఒక్కో చేతి వంట ఒక్కో రుచిని ఇస్తుంది. మా అమ్మగారు ఉల్లికారంతో వంకాయ కూర చేసేది, చాలా రుచిగా ఉంటుంది. అది ఈరోజు మీకు చూపిస్తాను. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మా ఈజీ, టేస్టీ అండ్ హెల్తీ రెసిపీలను ఆదరిస్తున్నందుకు మా thanks. ఈ వీడియోకు ఒక లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసి బెల్ నొక్కండి. నేను తెల్ల వంకాయలు సుమారు 400 గ్రాములు తీసుకున్నాను. పుచ్చులు తీసేసి ముక్కలు కట్ చేసి ఉప్పు వేసిన నీటిలో వేసి ఉంచండి. లేకపోతే వంకాయ రుచి వగరుగా అవుతుంది. మిక్సీలో ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు, అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు,
ఉప్పు, అల్లం వెల్లుల్లి,
1.5 స్పూన్ల ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసి మిక్సీ పట్టాలి.
జీలకర్ర,
దానిలో ఉల్లి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పట్టాలి.
కొత్తిమీర వేసుకుందాం.
మెంతి ఆకు ఉంటే గుప్పెడంత ఆకు సన్నగా తరిగి శుభ్రం చేసి ఉంచాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేయాలి. ఉల్లికారం వేయాలి. ఒక్క నిమిషం వేయిస్తే ఉల్లికారం పచ్చివాసన పోతుంది. పసుపు వేయాలి. వంకాయ ముక్కలు వేయాలి. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి 1-2 సార్లు కలుపుతూ ఉండాలి.
కొంచెం
నిమ్మకాయంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసి ఆ రసం పోయాలి. చింతపండు వల్ల వంకాయలోని దోషగుణాలు విరుగుడవుతాయి. మొత్తంగా ఒక కప్పు నీళ్లు పోయాలి.
కలిపి మెంతికూర వేయాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ వంకాయ ముక్కలు పూర్తిగా ఉడకలేదు, అందుకని మరో అరకప్పు నీళ్లు పోస్తున్నాను. 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేయాలి. మూత లేకుండా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచితే కూర దగ్గరికి వచ్చి వేపుడుగా మారుతుంది. మాడిపోకుండా చూసుకుంటూ వేరే గిన్నెలోకి తీసుకోవాలి. రుచికరమైన ఉల్లికారం వంకాయ కూర రెడీ అయింది కదా. ఇది అన్నం చపాతీలలోనికి చాలా రుచిగా ఉంటుంది. ఉల్లికారం మిక్సీలో చేసిన దానికంటే రోటిలో నూరితే మరింత రుచి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు చేసుకొని తిని ఆ అనుభవాన్ని కామెంట్స్లో వ్రాయండి. మీ కామెంట్స్ మాకెంతో బలాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తాయి. Thank you.